భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో ఘనంగా కృష్ణాష్టమి వేడుకలను నిర్వహించారు. సోమవారం సాయంత్రం నాలుగు గంటల తర్వాత గొల్లకట్ట ఏరియా, గంపనగూడెం, తేగడ, అంజనాపురం, కుదునూరు గ్రామాల్లో కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా యాదవ సంఘం కమిటీ సభ్యులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, ప్రజాప్రతినిధులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం విజేతలకు బహుమతులు అందజేశారు.
గోసల నరసింహారావు అండి. మా చర్ల మండలం గుంపెనగూడెం గ్రామం. మేము తరతరాల నుంచి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఈ కృష్ణాష్టమి రోజు మేము ప్రతి సంవత్సరం చేసుకుంటామండి. దీని ఆచారం ఏంటంటే మా మా యాదవ యాదవ జాతీయుడైన శ్రీకృష్ణుడు పూర్వం చిన్నప్పుడు ఎన్న ముద్దలతో దొంగిలించాడు. కాన ఆ ఎన్న ముద్దలు దొంగిలించింది దీన్ని దీని ప్రఖ్యాత ఉట్టికొట్టే కింద నిర్వహిస్తూ నిర్వహించడం జరుగుతుంది. ఏట ప్రతి సంవత్సరం కూడా. ప్రతి సంవత్సరం మా గ్రామ కమిటీ తరఫున మేము ఒక ఉట్టి కడతాం. దాన్ని కొలిచిన విజేతకి ఆ ఉట్టిని బహుకరించి దాని తరఫున గిఫ్ట్ కూడా ఇస్తాం. ఒక ఐదు వందలు కానీ వెయ్యి రూపాయలు కానీ గిఫ్ట్ ఇస్తాం. తర్వాత మా గ్రామంలో కట్టుకున్న మొక్కుకు మొక్కుకున్నప్పుడు ప్రతి వాళ్ళు ఉట్టి కట్టుకుంటారు. ఆ ఉట్టిని కూడా ఇక్కడ కట్టించేసి అవి ఆ కొట్టిన విజేతలకి ఇచ్చేసి దాని తర్వాత మేము ఊరేగింపు కార్యక్రమం కూడా చేసుకుంటామండి. చాలా తర్వాత రోజు మేము అన్నద అన్నదాన కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం చేసుకుంటాము. మనిషికి ఎవరికి దోచినంత వాళ్ళు ఇచ్చేసేసుకొని వెయ్యి రూపాయలు, రెండు వేలు నగదు రూపాయన కానీ వస్తు రూపాయన కానీ ఇచ్చిన ఎవరైనా జర మేము ఇచ్చేసుకొని దాన్ని అన్న సందర్భం కూడా నిర్వహించుకుంటాం. చాలా ఘనంగా చేసుకుంటామండి.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. ఈరోజు చర్ల మండలం అంజనేయపురం గ్రామంలో కృష్ణాష్టమి సందర్భంగా ప్రతి ఒక్కరం కూడా తరతరాలుగా వస్తున్న ఆచారం ప్రకారం కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా.